హాయ్ గాయ్స్, అందరికి నమస్కారం. సనా లాంగ్ టూరిస్ట్ ఛానల్ అండి. ఈరోజు మేము వచ్చిన వచ్చాము ఇక్కడికి ఆక్సిజన్ పార్క్ అండి, సిద్దిపేట బైపాస్ రోడ్డు. చాలా బాగుంటాయండి ఇక్కడ పార్కు, ఆక్సిజన్ పార్కు. చాలామంది వస్తుంటారు, టూరిజం చాలామంది, బాగుంటుంది ఆక్సిజన్ పార్క్ అండి ఇక్కడ. ఇక్కడ ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు, వాటర్ కానీ ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు అండి ఇక్కడ. ఆక్సిజన్ పార్క్ అండి ఇక్కడ. ఒక బాటిల్స్ కానీ ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు అండి ఆక్సిజన్ పార్క్ ఇక్కడ, సిద్దిపేట బైపాస్ రోడ్డు. చాలా ఎండగా వస్తుందండి, చాలా విపరీతంగా ఎండ కూడా బాగుంది. పార్కులో పచ్చని చెట్లు ఉన్నాయి, బాగుంది ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ ఈ పార్కు. చాలా మంది వస్తుంటారు. ఫస్ట్ ఇక్కడ టోకెన్ తీసుకోవాలి, టికెట్ తీసుకోవాలి. చాలా మంది వస్తుంటారండి, చాలా బాగుంటది ఇక్కడ. ఆటలు కూడా ఆడుకోవచ్చు, చిన్న పిల్లలు కూడా సరదాగా కూడా చాలా మంది వస్తుంటారండి ఇక్కడ. ఆక్సిజన్ పార్క్ అండి, పార్క్ కూడా బా ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి ఇక్కడ. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి వస్తుంటారు చాలా మంది టికెట్ తీసుకొని. ఇక్కడ చాలా బాగుంటాయండి ఇక్కడ, ప్రశాంతంగా చెట్లు, ఒక నెంబర్ చెట్లు, ఇక్కడ కూర్చోవచ్చు. ఆక్సిజన్ పార్క్ అండి ఇది, సిద్దిపేట బైపాస్ రోడ్ ఉందండి. ఓ ఇక్కడ కూర్చోవచ్చు ఇక్కడ, అలాగే ఇటు కూడా పోవచ్చు. చాలా బాగుంటుంది ఇక్కడ పార్కు. ఎంట్రన్స్ టికెట్ తీసుకుని మేము కూడా ఇక్కడ ఈరోజు వచ్చాము. మీ గురించి మేము చాలా వీడియో పెట్టాలనుకుంటున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కూడా మీకు వస్తుంటాయండి. ఇక్కడ ఎంట్రన్స్ అండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా చాలామంది వస్తుంటారు, ఇక్కడ కూర్చుంటుంటారు. చాలా చల్ల పెద్ద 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 చెట్లు ఉంటాయండి ఇక్కడ. చూడండి ఇక్కడ ఇలా చల్లగా ప్రశాంతంగా ఉంటాయి ఇక్కడ. ఎంట్రన్స్ అండి ఇక్కడ. చిన్న పిల్లలు కూడా ఆడుకోవచ్చు, ఇలా ఇక్కడ కూర్చోవచ్చు. ఈరోజు చాలా ఎండ కొడుతుందండి ఇక్కడ చూడండి, చాలా విపరీతంగా ఎండ ఉందండి. ఇది హైదరాబాద్ బైపాస్ రోడ్డు, అలాగే కరీంనగర్ బైపాస్ రోడ్డు. ఇక్కడ ఆక్సిజన్ పార్క్ పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్ అండి, ఇక్కడ నుంచి చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా. చెట్ల కూడా కూర్చుంటే కూర్చో చాలా బాగుందండి ఇక్కడ పార్కు. ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకోవచ్చు. ఇక్కడ పిల్లలు కూడా కూర్చుంటా కూర్చుంటారు, ఇక్కడ ఆడుకుంటారు. చిన్న చిల్డ్రన్స్ కూడా పిల్లలు చాలా సరదాగా ఉంటారండి ఇక్కడ, బాగుంటది. అయ్యో ఇలా చూడండి, చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు ఆడుకుంటారు అండి ఇక్కడ. బాగుండే, చాలా బాగుంటది.
ఇలా చూడండి, ఇక్కడ నుంచి చిన్నపిల్లలు. ఇక్కడ చాలా ఎండ ఉందండి. ఎండ ఉన్నా కూడా పచ్చగా పచ్చగా ఉండండి. ఇక్కడ బాగా ప్రశాంతంగా ఉంది. చాలా బాగుంటాయండి ఇక్కడ. ఎండ వస్తుంది ఇక్కడ నుంచి. చాలా బాగుంటాయండి ఇక్కడ. చిన్నపిల్లలు కూడా ఆడుకోవచ్చు. ఇలా చూడండి, ఇక్కడ పిల్లలు ఆడు ఆడుకుంటారు. ఇక్కడ ఉసుకే కూడా ఉంది. ఇలా జంపింగ్ కూడా చేయొచ్చు, షార్ట్ జంప్ చేయొచ్చు, లాంగ్ జంప్ చేయొచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ పార్క్ కూడా. చిల్డ్రన్ కోసం చిన్నపిల్లలు ఆడుకుంటారు ఇలా ఇక్కడ. మీకు చూపెట్టాలని మా యూట్యూబ్ ఛానల్ సనా లాంగ్ టూరిస్ట్ ఛానల్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ గురించి చూపిస్తున్నాం మరిన్ని వీడియోస్. చూడండి, ఇలా పిల్లలు ఆడుకుంటుంటారండి ఇక్కడ. చాలా బాగుంటాయండి ఇక్కడ పార్కు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కు. ఇక్కడ కూడా బాగుంటాయండి. ఇక్కడ కూడా ఆడుకుంటారు పిల్లలు కూడా. చూడండి, మీకు కూడా కనిపిస్తుంది ఎంట్రన్స్ అండి. ఇలా ఆక్సిజన్ పార్క్ అండి. ఇది చాలా బాగుంటాయండి. ఇక్కడ వీడియోస్ తీస్తుంటాము మేము. మా సనా లాంగ్ టూరిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మళ్ళీ కూడా మీకు పెడుతుంటామండి. ఇది ఎంట్రన్స్ అండి ఇక్కడ నుంచి. ఇక్కడ కుక్క పిల్లలు కూడా ఉన్నాయండి. ఇక్కడ చిన్న చిన్న కుక్క పిల్లలు. ఇక్కడ కిరాణా షాప్ కూడా ఉన్నాయి. ఇలా వాటర్ బాటిల్స్ దొరుకుతాయి, కుర్కురే, ఓన్లీ ఒక టీ దొరికాయి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి దొరుకుతాయండి.
మీరు గిట్లా అంటే చిన్నపిల్లలు
ఇక్కడ వాటర్ బాటిల్స్ దొరుకుతాయి.
మీ దుద్దడోళ్ళు ఉన్నారు.
ఇక్కడ దుకాణం కూడా ఉందండి. ఇక్కడ కూల్ వాటర్స్, బింగో, అలాగే స్ప్రైట్స్ దొరుకుతాయి. స్ప్రైట్
స్ప్రైట్లు, థమ్సాపులు, బాదం మిల్క్, అన్నీ కూల్ డ్రింక్స్ సబ్
టోటల్ దొరుకుతాయండి ఇక్కడ.
మొత్తం.
చాలా బాగుంటాయి. రెస్ట్ తీసుకో తీసుకోవచ్చు. మీరు కూల్ వాటర్ అంటే కూల్ వాటర్ కూడా దొరుకుతాయి, నార్మల్ వాటర్ అంటే నార్మల్ కూడా వాటర్ దొరుకుతాయి. చాలా బాగుంటాయండి ఇక్కడ. చూడండి, ఇక్కడ నుంచి ఎంట్రింగ్ అండి. ఇది ఎంట్రింగ్స్.
అంటే వాస్తవానికి ఉంది.
ఇది ఆక్సిజన్ టవర్ అండి. చాలా మంది ఇక్కడ బాగుంటది, ప్రశాంతంగా ఆహ్లాదకరంగా బాగుండే, చాలా బాగుంటాయి ఆక్సిజన్ పార్క్ అండి. ఇక్కడ సిద్దిపేట బైపాస్లో ఉండి టికెట్ తీసుకొని ఎంట్రింగ్ తీసుకొని రావచ్చు. ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. చాలా మంది వస్తుంటారు, పిల్లలు కూడా చాలా ఆడుకుంటుంటారు. హాయ్ గాయ్స్, ఆక్సిజన్ పార్క్ అండి ఇది. చాలా ప్రశాంతంగా ఉందండి, చల్లగా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. మీరు కూడా రావచ్చు. ఇది ఎంట్రింగ్స్ అండి. ఇది ఎంట్రింగ్స్ అండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం అండి. ఎంట్రింగ్స్ అండి, చూపిస్తున్నాం మీకు కూడా, మీరు చూడొచ్చు. ఇది entrance oxygen park oxygen park అండి ఇది. ఇది ఎంట్రింగ్ పార్క్, ఇది ఎంట్రింగ్,
అప్పటి పిల్లలు ఒక దెబ్బ వేసి చదువుతున్నారు. ఇప్పుడు ఒక దెబ్బ వేస్తే మనకు నాలుగు దెబ్బలు వస్తాయి.
ఇది ఎంట్రింగ్ అండి.
అట్లా తయారయ్యారు.
స్టార్టింగ్ సిద్దిపేట బైపాస్, ఇది ఎంట్రింగ్.
నువ్వే చెప్పాలి.
ఎలా ఉంటాయండి ఎంట్రింగ్.
ప్రేమలు అలాగుంటాయి, కొట్టలేము అసలు పిల్లల్ని. గారాబం
ఇక్కడ నుంచి ఎంట్రింగ్, ఈ నుంచి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళండి, వెళ్ళొచ్చండి. ఇక్కడ ఇక్కడ నుంచి అండి
చెప్తా ఇంకా ఏజ్ అయిపోతాయి.
ఆక్సిజన్ పార్క్ అండి.
యూట్యూబ్లో ఆయన మమ్మల్ని వేసిండు, మమ్మల్ని తీయకు. యూట్యూబ్లో వీడియో తీసుకుంటున్నాడు
తీయద్దు బాబు, అట్లా వీడియో తీస్తే వీడియో షూటింగ్ ఇస్తా, పైసలు తీసుకోవాలి.
ఆయన సబ్స్క్రైబర్ నలుగురు ఉన్నారు. యూట్యూబ్లో.
ఇవాళ రేపు చాయ్ ఎవరు తాగుతారే?
ఎంట్రన్స్ అండి. వాటర్ కూడా తాగొచ్చు ఇక్కడ. కూల్ వాటర్ దొరుకుతాయి, నార్మల్ వాటర్ దొరుకుతాయి ఇక్కడ. ప్రశాంతంగా ఉంటాయి వాటర్ బాల్స్. అయ్యో చూడండి, అది హోటల్ అండి. వాటర్ బాల్స్, కూల్ వాటర్స్ చూడండి. బింగో, అలాగే water waters, cool waters, normal waters కూడా దొరుకుతాయండి. మీరు చూడండి, వాటర్ రెస్ట్ మీరు తాగొచ్చు. వాటర్, కూల్ వాటర్ కూడా ఉందండి ఇక్కడ. కూల్ వాటర్స్, నార్మల్ వాటర్స్ చూడండి. Thums Up, Sprite, total Pepsi, Coca Cola ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ. ఆక్సిజన్ పార్క్ అండి. పార్క్ లోపల హోటల్ కూడా ఉందండి. ఈ హోటల్ యాజమాన్యనే. చాక్లెట్స్ ప్రతి ఒక్కటి చాలా ప్రశాంతంగా ఉండేది హోటల్ అండి. లోపల కూడా చూడండి, కోకా కోలా, కూల్ కూల్ కూడా దొరుకుతుంది ఇక్కడ. చూడండి, ఈయన హోటల్ యజమాని అండి. ఫోన్ పే కూడా, స్కానర్ కూడా చేయొచ్చు ఇక్కడ. మనీ ఫోన్ ద్వారా ఫోన్ పే కూడా చేయొచ్చండి. పచ్చని చెట్టు, చెట్టు మధ్యలో పెట్టిండు హోటల్. ఇక్కడ బింగో కూడా దొరుకుతాయి. కూల్ వాటర్స్ చూడండి, cool waters, Pepsi, Thums Up ప్రతి ఒక్కటి ఈ ఆటోలో పెట్టారు. రోజు రోజు ఫ్రెష్ ఉంటాయండి ఇక్కడ. మీరు రావచ్చు. ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ కూడా ఇలా రావచ్చు. ఇక్కడ పచ్చగా చెట్లు ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఈ లోపల కూడా మధ్యలో కూడా పోవచ్చు. ఇక్కడ కూడా ఎండ మధ్యలో చాలా విపరీతంగా ఎండ ఉందండి. చూడండి ఇక్కడ పైన ఎండ కూడా ఉంది. చాలా కష్టపడి తీస్తున్నాం అండి ఇక్కడ. చూడండి మధ్యలో ఇక్కడ చెట్లు, నర్సరీ కూడా లాగా ఉన్నది ఇక్కడ. చెట్లు ఇక్కడ చెట్లు, వాటర్ కూడా చేస్తున్నారండి. వాటర్ కూడా వస్తుందండి ఇక్కడ.
ఇక్కడ ఫ్యామిలీతో అందరు రావచ్చండి. ఫ్యామిలీ మన ఇంటి ఫ్యామిలీ కూడా రావచ్చు. ప్రతి ఒక్కటి ఫ్యామిలీ రావచ్చు. ఇక్కడ చాలా చల్లగా ఉంటది. భోజనం చేసుకుని కూడా లోపలికి రావచ్చు, తినొచ్చు మంచిగా బాగా ప్రశాంతంగా. పిల్లలు కూడా బాగుంటాయండి ఇక్కడ. చాలా బాగుంటది. ఈ పార్కు బాగుంది. రావచ్చు, మనం కూడా రావచ్చు. చల్లగా చెట్లు ప్రశాంతంగా. చూడండి ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఓకే అండి, ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రింగ్ అండి ఆక్సిజన్ పార్క్ చాలా బాగుంటాయండి ఇక్కడ ఎంట్రన్స్ అండి. ఆక్సిజన్ పార్క్ అండి ఇది. ఇక్కడ టికెట్ తీసుకుంటారండి, టికెట్ అండి, టికెట్ కౌంటర్ అండి.
చేంజ్ లేదు.
ఇది టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ నుంచి టికెట్ కౌంటర్, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ చూడండి బాగుంటాయి, చాలా బాగుంటది. ప్రశాంతంగా ఉంటాయండి ఇక్కడ వస్తే. చూడండి పార్క్ అండి.
बैठ बे बैठ रे।